నమస్తే అందరికి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my mini vlog. రోజు వ్లాగ్ వచ్చేసరికి రాజంపేట మన్నూరు గంగమ్మ జాతర ఈ నెల ఇరవై నాలుగు అయితే ఉంది. ఇంకా గంగమ్మ గుడి దగ్గర ఎలా ఉంది, అలాగే గంగమ్మ జాతరకి గంగమ్మకు బలియడానికి పోతును పట్టారు. ఆ పోతు ఎలా ఉందో చూద్దామని చెప్పి నేను గంగరాయ్ అయితే బయలుదేరేసాము. ఇంకా గంగమ్మ జాతర దగ్గరలో ఉండదనగా పోతును బట్టి ఊరంతా తిప్పుతూ ఉంటారు. అమ్మకు బలించే పోతును ఈ విధంగా బొంగుతో పలకలు వాంచుతూ పసుపు కుంకుమతో ఊరు మొత్తం తిప్పుతూ ఉంటారు. మేము వెళ్ళిన టయానికి గంగమ్మ గుడి దగ్గర పోతు అయితే లేదు, ఊరు మీదకి అయితే పోయిందని చెప్పారు. ఇంకా ఊరు ఊరు అంతా తిరిగేసి మేమైతే పోతునైతే పట్టేసాం ఎక్కడుందో. అప్పటికే అమ్మకి బలించే పోతు ఇంటింటి దగ్గర రావడంతో భక్తులందరూ కలిసి పసుపు కుంకుమ నీళ్లతో అయితే అమ్మకి పూజిస్తున్నారు. ఇంకా నేను గంగరాజు కూడా పోతుని దగ్గర నుంచి చూసేసి అక్కడే ఉన్న ఒక పెద్ద ఆయన అయితే కుంకుమ పెట్టి మమ్మల్ని అయితే ఆశీర్వదించి పంపించాడు. పోతుని చూసేసి చక్కగా గంగమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ గంగమ్మ గుడికి రేపు ఇరవై నాలుగో తేదీ భయంకరమైన జాతర అయితే జరుగుతుంది. జాతర రెండు రోజులు ఉండదని గంగమ్మ గుడి దగ్గర అంతా చెత్త చెదారం అంతా క్లీన్ చేసి మొత్తం చుట్టూ లైట్లు అయితే వేసేశారు. పోతుని గంగమ్మని అయితే చూసేసుకొని రిటర్న్ అయితే బయలుదేరేసాము. ఎవరన్నా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ జాతర రావాలనుకుంటే ఖచ్చితంగా రండి, చాలా బాగా జరుగుతుంది.